భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో యాసంగి సాగు కార్యాచరణ ప్రణాళికతో వ్యవసాయ మంత్రిత్వ శాఖ సిద్ధంగా ఉంది. 2024 మరియు 25లో రెండు జిల్లాల్లో 5,80,108 ఎకరాల్లో రైతులు పంటలు పండిస్తారని అంచనా వేసింది. ఈ మేరకు అవసరమైన ఎరువులు, విత్తనాలను అందుబాటులో ఉంచేందుకు కసరత్తు ప్రారంభించింది. ఈ ఏడాది వానాకాలంలో కురిసిన భారీ వర్షాలకు జలాశయాలు, చెరువులు, కుంటల్లో సమృద్ధిగా నీరు చేరింది. ఈ నేపథ్యంలో భూగర్భజల మట్టం పెరిగింది. బోర్లు, బావుల్లో సాగుకు సరిపడా నీరు ఉంది. ఏ ప్రాంతంలో ఎన్ని హెక్టార్లలో పంటలు పండించాలనే లక్ష్యంతో అధికారులు ఉన్నారు. అదేవిధంగా మీ పంటల్లో ప్రతి ఒక్క దశలో వచ్చే అన్ని రకాల పురుగుల నియంత్రణకు Jai ho Kisan అగ్రిటెక్ వారి ఉత్పత్తులను వాడండి మరియు అధిక దిగుబడిని సాధించండి.